హాయ్ అండి అందరికీ. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి పూర్తిగా చూసిన తర్వాత. ఈరోజు చలివిడి ఈజీ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. కొంతమంది చలివిడి అంటే కరెక్ట్గా కొలతలు రావు, కుదరదు అని అనుకుంటారు కదా. పక్కా ఈ కొలతలతో అయితే చేయండి, మీకు పర్ఫెక్ట్గా అనేది కుదురుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పంచదారనైతే వేసుకోవాలన్నమాట. నేను కిలో అరకిలో లెక్క కాకుండా నేను త్రీ కప్స్ అయితే పంచదారని తీసుకున్నాను. అది మునిగేంత వరకు వాటర్ అయితే పోసుకొని ఇలా పాకం వచ్చేంత వరకు బాగా బబుల్స్ రావాలండి. ఇంకా పాకం అయితే రాలేదన్నమాట. ఇంకా కొంచెం సేపు అయితే ఉంచుకుందాం. ఇప్పుడు ఈలోపు పక్క స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి అయితే వేసుకోవాలి. చూడండి, మనం కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, చలివిడిలో కంటే మనకి నెయ్యి ఎక్కువే కావాలి కదా, అందుకని ఇలా కూడా వేసుకోవచ్చు అన్నమాట. జీడిపప్పు కొబ్బరి ముక్కలు వేయించుకునేటప్పుడు చూడండి, మనకి ఎండు కొబ్బరి ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చలివిడి అంటేనే జీడిపప్పు ఉన్నా లేకపోయినా పర్వాలేదండి, కొబ్బరి ముక్కలు అనేది కంపల్సరీ అన్నమాట. కొబ్బరి ముక్కలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చేసి కొద్దిగా జీడిపప్పునైతే వేసుకోవాలి. వేసుకొని ఈ రెండు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన పాకంలో కొద్దిగా ఇలాచీని అయితే వేసుకోవాలన్నమాట. ఇలాచీ వేసుకున్న తర్వాత ఇలా బాగా తిప్పుకుంటూనే ఉండాలి కంటిన్యూషన్గా. ఇంకా పాకం అయితే రాలేదన్నమాట. చూడండి, మనం ఇలా పట్టుకుంటే ఇలా కొంచెం లైట్గా తీగలాగనేది రావాలన్నమాట. ఎక్కువ అంత పాకం ఏం అవసరం లేదు, అరిసెల పాకంలాగా. ఈ బియ్యం పిండి ఏంటంటే ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలన్నమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్లో మనం చలివిండి చేస్తాము అనంగా మరపట్టుకోవాలి, మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా అంటే ఇలా సన్నగా ఇలా పాకం వస్తే దారంలాగా సరిపోతుందన్నమాట. ఎక్కువ గట్టిగా అంటే చలివిండి బాగా గట్టిగా అయిపోతుందన్నమాట. ఈ మాత్రం పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాకాన్ని దించి పక్కన పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత మనం బియ్యం పిండి మెత్తగా పట్టించుకున్నాం కదా, ఆ బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా మొత్తం అంతా కూడా తిప్ కలుపుకోవాలి. నేను మూడు కప్పులు బియ్యం అయితే సారీ పంచదార అయితే తీసుకున్నా అని చెప్పాను కదా. ఇప్పుడు ఇది వచ్చేసి నాలుగు కప్పుల వరకు బియ్యాన్ని అయితే తీసుకోవాలన్నమాట. తీసుకొని ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా సరిపోతుందన్నమాట మనకి.
చూడండి, ఇలా చూసుకుంటూ కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. నాలుగు కప్పులు అంటే పిండి కొంచెం ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదండి, అందుకనేసి ఇంకొక కప్పు ఎక్స్ట్రా వేసుకోమని చెప్పానన్నమాట. లేకపోతే మూడు కప్పులు బియ్యం అనుకోండి, మూడు కప్పులు పంచదార అనేది సరిపోతుందన్నమాట. కొంచెం మనకు నూక అలా వస్తుంది కదా, అందుకని పిండిని మెత్తగా ఇంకొక కప్పు ఎక్స్ట్రా వేసుకొని పట్టించుకోమన్నా అనమాట. ఇలా చలివిండి మొత్తం పిండి అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా వేచి పెట్టుకున్నాం కదా కొబ్బరి ముక్కలు, జీడిపప్పు అనేది ఇలా వేసుకొని పైన మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. మన ఎమ్మీ ఎమ్మీ చలివిడైతే రెడీ అయిపోయిందనమాట. ఇలా ఈ కొలతలతో చెయ్యండి. పాకం అయితే కంపల్సరీ ఇలానే రావాలండి. ఇలా వస్తే మీకు నేను చూపించిన విధంగా మీకు చలివిండి నెల రోజుల వరకు నిలవున్నా కానీ బయట పాడవ్వదు. ప్లస్ చలివిండి గట్టిగా అయిపోతుంది కదా, అలా ఏమీ అవ్వదండి. కరెక్ట్గా అలానే మనం ఎలా అయితే చేసామో అలానే ఉంటుందన్నమాట చలివిండి అనేది. ఒక ట్వంటీ డేస్ వన్ మంత్ వరకు కంపల్సరీ మనకి ఎలాంటి పాడు అవ్వకుండా అదే కన్సిస్టెన్సీలో ఉంటుందన్నమాట, గట్టిగా అవ్వకుండా. ఇలా ఈ మెజర్మెంట్స్తో చేయండి, మీకు చక్కగా చలివిండి అనేది కుదురుతుందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ.